Welcome to our channel. ఈరోజు క్లాస్లో మ్యాథ్స్ మెథడాలజీ బోధనా లక్ష్యాలకు సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ని ఈరోజు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఫస్ట్ బిట్ వచ్చేసేసి ఈ క్రింది వానిలో దీర్ఘకాలికమైనవి. క్రింది వానిలో దీర్ఘకాలికమైనది. ఫస్ట్ వన్ ఉద్దేశాలు, సెకండ్ లక్ష్యాలు, థర్డ్ సృష్టీకరణ, ఫోర్త్ వన్ బోధనోపకరణాలు. మనం ఏం చెప్పుకున్నామండి క్లాస్లో? దీర్ఘకాలికమైనవి ఏమని చెప్పుకున్నాము? లక్ష్యాలు స్వల్పకాలికమైన అని చెప్పుకున్నాం, అవునా? సో దీర్ఘకాలికమైనవి ఏమవుతాయి? ఉద్దేశాలు. ఉద్దేశాలు అనేవి దీర్ఘకాలికమైనవి. సెకండ్ వన్, ఒక వ్యక్తి ఒక వ్యక్తి మూర్తిమత్వానికి అతని పరిసరాలకు మధ్య జరిగిన పరస్పర చర్య ఫలితం. ఒక వ్యక్తి మూర్తిమత్వానికి అతని పరిసరాలకు మధ్య జరిగిన చర్య ఫలితం. ఫస్ట్ ఆప్షన్ ఉద్దేశం, సెకండ్ లక్ష్యం, థర్డ్ ప్రవర్తన, ఫోర్ మార్పు. ఒక వ్యక్తి మూర్తిమత్వానికి అతని పరిసరాలకు మధ్య జరిగిన చర్య ఫలితం ఏమై ఉంటుంది? ఉద్దేశమైతే కాదు. ఉద్దేశం ఎందుకని? దీర్ఘకాలికమైంది కాబట్టి. లక్ష్యం స్వల్పకాలికమైంది. సో మూర్తిమత్వానికి పరిసరాలకు మధ్య జరిగే పరస్పర చర్య ఫలితం ఏమైతే ఉంటుంది? ప్రవర్తన. ప్రవర్తన అనేది correct answer. Next one next one ఒక యూనిట్ పఠించిన తరువాత ఒక యూనిట్ పఠించిన తరువాత అంటే ఒక యూనిట్ని చదివిన తర్వాత విద్యార్థి నుండి ఏ నిర్దిష్టమైన ప్రవర్తన ప్రదర్శన ఆశిస్తామో ఆ నిర్దిష్టమైన ప్రవర్తన రూపంలో వ్యక్తం చేసేవే ప్రవర్తన లక్ష్యాలను నిర్వచించిన వారు. ఒక విద్యార్థి పఠించిన యూనిట్ పఠించిన తర్వాత అంటే ఒక యూనిట్ చదివారు తను, తర్వాత విద్యార్థి నుండి కొన్ని నిర్దిష్టమైన ప్రవర్తనలు మనం ఆశిస్తామన్నమాట. సో ఆ ప్రవర్తన ప్రదర్శన ఏదైతే మనం ఆశిస్తామో ఆ నిర్దిష్టమైన ప్రవర్తన రూపంలో వ్యక్తం చేసే ప్రవర్తన లక్ష్యాలు అని ఏవైతే మనం నిర్వచిస్తామో ఇదంతా కూడా చెప్పింది ఎవరు అని అంటున్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఈ సైంటిస్ట్ మాత్రమే కాదు, ప్రతి ఒక్క సబ్జెక్ట్ టీచర్ కూడా ఈ విధంగానే ఆలోచిస్తారనమాట. ఒక స్టూడెంట్కి ఒక యూనిట్ చెప్పిన తర్వాత అతను తను చదవటం కంప్లీట్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఎవ్రీ సబ్జెక్ట్ టీచర్, ప్రతి ఒక్క టీచర్ కూడా ఏంటంటే కొన్ని నిర్దిష్టమైన ప్రవర్తన లక్షణాలను ఆశిస్తాం. అది అది నిర్దిష్టమైన ప్రవర్తన రూపంలో వ్యక్తం చేస్తారనమాట పిల్లలు. ఆ ప్రవర్తన లక్ష్యాలు అని నిర్వచించింది ఎవరు అంటే ఎవరు? First option Benjamin Bloom, second one William de Roy William de Roy, first R H Dave. ఎవరండి ఇలా చెప్పింది? విలియం డి రోయే అనే శాస్త్రవేత్త చెప్పారు. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ క్రింది వానిలో క్రింది వానిలో సృష్టీకరణాల లక్ష్యం కానిది. క్రింది వానిలో సృష్టీకరణం యొక్క లక్ష్యం కానిది చెప్తున్నారు. ఆప్షన్ వన్ చేరుకోదగినవై ఉంటాయి. ఆప్షన్ వన్ చేరుకోదగినవై ఉంటాయి. ఆప్షన్ టూ సంపూర్ణ వాక్యాలుగా ఉంటాయి. ఆప్షన్ టూ సంపూర్ణ వాక్యాలుగా ఉంటాయి. ఆప్షన్ త్రీ పూర్తి నిర్ణీతాలుగా ఉంటాయి. ఆప్షన్ త్రీ పూర్తి నిర్ణీతాలుగా ఉంటాయి. ఆప్షన్ ఫోర్ అస్పష్టంగా సందిగ్ధంగా ఉంటాయి. ఆప్షన్ ఫోర్ అస్పష్టంగా సందిగ్ధంగా ఉంటాయి. ఇక్కడ ఏంటిది? కానిది అని చెప్పారు. ఈ క్రింది వాళ్ళలో సృష్టీకరణ లక్ష్యం కానిది అంటే దాని యొక్క క్యారెక్టర్ కానిది, చేరుకోదగినవై ఉంటాయి. ఇది తన క్యారెక్టరే. సృష్టీకరణ యొక్క లక్ష్యం లక్ష్యమే తన యొక్క లక్ష్యం అంటే క్యారెక్టర్ మాత్రమే కాదు, తన యొక్క ఇది కూడా అంటే అంటే అది దాని యొక్క గోల్గా కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ సంపూర్ణ వాక్యాలుగా ఉంటాయి, నిన్ పూర్తి నిర్ణీతాలుగా కూడా ఉంటాయి అన్నమాట. సో సృష్టీకరణ లక్ష్యం కానిది ఏమిటంటే అస్పష్టంగా సందిగ్ధంగా ఉంటాయనేది దాని యొక్క లక్ష్యం కాదు. అవి చాలా స్పష్టంగా ఉంటాయి, క్లియర్గా ఉంటాయి. ఏవి? సృష్టీకరణలు. Next one, so correct answer అస్పష్టంగా సందిగ్ధంగా ఉంటాయనేది దానికి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, బోధనా లక్ష్యాలను బోధనా లక్ష్యాలను రూపొందించటంలో కొన్ని నియమాలను పాటించాలని చెప్పిన విద్యావేత్త. బోధనా లక్ష్యాలను రూపొందించటంలో కొన్ని నియమాలను పాటించాలి అని చెప్పిన విద్యావేత్త ఎవరు? సో బోధనా లక్ష్యాలను రూపొందించాలంటే ఎలా పడితే అలాగా రూపొందించకూడదు అన్నమాట. వాటికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఆ నియమాలను పాటించాలి అని చెప్పిన విద్యావేత్త, ఎడ్యుకేషనిస్ట్ are education scientist ఎవరు అంటే option one Herbart, option two Frost, option three Bloom's, option four Dave. So బోధనా లక్ష్యాలను రూపొందించడంలో కొన్ని నియమాలు పాటించాలని చెప్పిన విద్యావేత్త ఎవరంటే ఫస్ట్. నెక్స్ట్ వన్, ఫస్ట్ ప్రకారం ఫస్ట్ ప్రకారం బోధనా లక్ష్యాలను రూపొందించడంలో పాటించవలసిన నియమం కానిది. ఫస్ట్ ప్రకారం బోధనా లక్ష్యాలను రూపొందించడంలో పాటించవలసిన నియమం కానిది ఏంటి అంటున్నారు ఇక్కడ. ఆప్షన్ వన్ లక్ష్యాలను సంపూర్ణ వాక్యాలుగా రాయాలి. ఆప్షన్ వన్ లక్ష్యాలను సంపూర్ణ వాక్యాలుగా రాయాలి. ఆప్షన్ టూ లక్ష్యాలు ఖచ్చితంగా స్పష్టంగా ఉండాలి. ఆప్షన్ త్రీ సామూహికంగా వర్ణించడం జరగదు. ఆప్షన్ త్రీ సామూహికంగా వర్ణించడం జరగదు. ఆప్షన్ ఫోర్ అసందర్భంగా అసందిగ్ధంగా ఉండరాదు. సో ఫస్ట్ ప్రకారం ఏంటంటే బోధనా లక్ష్యాలను రూపొందించడంలో పాటించవలసిన నియమం కానిది ఏంటంటే సామూహికంగా వర్ణించడం జరగదు. అది అసలు సామూహికంగా ఒకేసారి గ్రూప్గా ఎక్స్ప్లెయిన్ చేయటం అనేది it's not possible అనమాట. అది అసలు పాసిబుల్ కాదు, అది జరగదు కూడా. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సామూహికంగా వర్ణించడం జరగదు.
నెక్స్ట్ వన్, బోధనా అభ్యసన కార్యక్రమాల రూపకల్పనకు బోధన అభ్యసన కార్యక్రమాల రూపకల్పనకు నిర్వహణకు ఉపకరించేవి. బోధన అభ్యసన కార్యక్రమాల రూపకల్పనకు నిర్వహణకు ఉపకరించేవి అంటే యూజ్ఫుల్ అయ్యేవి ఏంటి అంటున్నారు. ఆప్షన్ వన్ ఉద్దేశాలు, ఆప్షన్ టూ విద్యా లక్ష్యాలు, ఆప్షన్ త్రీ ప్రవర్తన మార్పులు, ఆప్షన్ ఫోర్ బోధనోపకరణాలు. ఏంటివండి బోధనా అభ్యసన కార్యక్రమాల రూపకల్పనకు ఆరు నిర్వహణకు ఉపకరించేవేంటివి? ఉద్దేశాలు అనేవి దీర్ఘకాలికమైనవి. సో ప్రవర్తన మార్పులు అనేవి ఎలా వస్తున్నాయి? ఒక యూనిట్ పిల్లలు చదివిన తర్వాత వాళ్ళలో ఒక నిర్దిష్టమైన ప్రవర్తన ప్రదర్శనను అది ప్రవర్తన మార్పు అంటారు. బోధనోపకరణాలు అంటే మనకు తెలిసినవే. సో ఇక్కడ బోధన అభ్యసన కార్యక్రమాల రూప రూపకల్పనలోనూ నిర్వహణకు ఉప ఉపకరించేవి ఏమిటి? విద్యా లక్ష్యాలు అన్నమాట. విద్యా లక్ష్యాలు మాత్రమే బోధనా అభ్యసన అంటే టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్, ఆ ప్రోగ్రామ్ అనేది అది ఎలా జరగాలి ఏంటి అనేది ఆ రూపకల్పనను నిర్వహిస్తూ ఉంటాయన్నమాట. ఎవరు? విద్యా లక్ష్యాలు. కరెక్ట్ ఆన్సర్ విద్యా లక్ష్యాలు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో క్రింది వానిలో విద్యా లక్ష్య ఉపయోగం. క్రింది వానిలో విద్యా లక్ష్యాల ఉపయోగ విద్యా లక్ష్యాల ఉపయోగం ఏమిటి అని అడుగుతున్నారు. ఫస్ట్ వన్, కార్యక్రమయుత అభ్యసనను తయారు చేయటం. ఫస్ట్ వన్ అంటే ఏ ఏ అనేది ఇచ్చారు ఒక స్టేట్మెంట్ లాగా. క్రింది వానిలో విద్యా లక్ష్యాల ఉపయోగం ఏంటి అంటే ఏ కార్యక్రమయుత అభ్యసన తయారు చేయటం, బి ఆశించిన మార్పులు విద్యార్థుల్లో వచ్చినది లేనిది పరీక్షించటం, బి ఆశించిన మార్పులు విద్యార్థుల్లో వచ్చినది లేనిది పరీక్షించటం, సి బోధనా అభ్యసన కార్యక్రమాల రూపకల్పన నిర్వహణ, బోధనా అభ్యసన కార్యక్రమాల రూపకల్పనకు నిర్వహణకు. సో విద్యా లక్ష్యాల ఉపయోగం ఏంటి? ఇవన్నీ కూడా విద్యా లక్ష్యాల ఉపయోగాలే. ఏంటిదంటే కార్యక్రమిత అభ్యసన తయారు చేయడానికే విద్యా లక్ష్యాలు ఉపయోగపడతాయి. అట్ the same time ఆశించిన మార్పులు విద్యార్థుల్లో వచ్చింది లేనిది పరీక్షించడానికి కూడా విద్యా లక్ష్యాలు యూజ్ అవుతాయి. అలాగే బోధనా అభ్యసన కార్యక్రమాల రూపకల్పనకు నిర్వహణకు కూడా విద్యా లక్ష్యాలు అనేవి యూజ్ అవుతాయి అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, విద్యా లక్ష్యాలను విద్యావేత్తలు క్రింది విధంగా వర్గీకరించలేదు. నెక్స్ట్ వన్, విద్యా లక్ష్యాలను విద్యావేత్తలు క్రింది విధంగా వర్గీకరించలేదు. సో ఎలా విద్యా లక్ష్యాలను విద్యావేత్తలు వర్గీకరించలేదు అనేది ఇక్కడ క్వశ్చన్ అనమాట. ఫస్ట్ వన్, మూర్తమైనవి అమూర్తమైనవి, మూర్తమైనవి అమూర్తమైనవి, పొందగలిగేవి పొందజాలనివి, పొందగలిగేవి పొందజాలనివి, వైయక్తికమైనవి సామూహికమైనవి, సరళమైనవి, సంక్లిష్టమైనవి. విద్యా లక్ష్యాలు విద్యావేత్తలు ఈ విధంగా వర్గీకరించలేదు అంటే ఫస్ట్ వన్ మూర్తమైనవి, అమూర్తమైనవి. మనకు తెలుసు కదండి, మూర్తం అంటే కనిపించేవి, చేయగలిగినవి, సృష్టించగలిగేవి, అంటే టచబుల్గా ఉండేవి. అమూర్తమైనవి అంటే దానికి ఆపోజిట్ అనమాట, కనిపించనివి. అమూర్తమైనవి అంటే ఊహల్లో ఉండేవి, మనం వాటిని పట్టుకొని ఛేదించలేము, అంటే పట్టి చేయలేమన్నమాట. పొందగలిగేవి, సెకండ్ ఆప్షన్ వచ్చేసి పొందగలిగేవి, పొందజాలనివి. అంటే పొందగలిగేవి అంటే అవి మనం అంటే విద్యా లక్ష్యాలను ఛేదించడానికి ఆర్ పొందటానికి, రీచ్ అవటానికి వీలుగా ఉన్నవి, రీచ్ అవటానికి వీలుగా లేనివి అన్నమాట. కొన్ని ఉంటాయి విద్యా లక్ష్యాలు, కొన్ని ఉండవు అనమాట. వైయక్తికమైనవి, సామూహికమైనవి. వైయక్తికమైన అంటే డిఫరెంట్, దేనికది డిఫరెంట్గా ఉంటుంది, దేనికి ఉండాల్సిన ఇండివిజువాలిటీ దానికి ఉంటుంది. సామూహికం అంటే అన్నీ కూడా ఒకేలాగా ఉంటాయని. సరళమైనవి అంటే ఈజీగా ఉన్నాయి, సంక్లిష్టమైనవి అంటే కొంచెం డిఫికల్టీగా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా వర్గీకరించారనమాట విద్యావేత్తలు క్రింది విధంగా వర్గీకరించారు. ఆల్రెడీ వర్గీకరించింది ఏంటిది? మూర్తమైనవిగాను అమూర్తమైనవిగాను విద్యా లక్ష్యాల్ని వర్గీకరించలేదనమాట. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మూర్తమైనవి, అమూర్తమైనవి. విద్యా లక్ష్యాలను విద్యావేత్తలు మూర్తమైనవి, అమూర్తమైనవిగా వర్గీకరించలేదు. ఓకేనండి. నెక్స్ట్ వన్, విద్యా లక్ష్యాలు ఎన్ని రంగాలుగా విభజింపబడ్డాయి? విద్యా లక్ష్యాలు ఎన్ని రంగాలుగా విభజింపబడినవి? విద్యా లక్ష్యాలు ఎన్ని రంగాలు ఎన్ని రంగాలుగా విభజింపబడ్డాయి? Option one one, option two two, option three three, option four four. విద్యా లక్ష్యాలు అనేవి మూడు రంగాలుగా వర్గీకరించబడ్డాయి ఆర్ విభజింపబడ్డాయి అన్నమాట. Next one Benjamin Bloom's next one Benjamin Bloom తన అనుచరులతో బెంజమిన్ బ్లూమ్ తన అనుచరులతో కలిసి రూపొందించిన రంగాలు. బెంజమిన్ బ్లూమ్ తన అనుచరులతో కలిసి రూపొందించిన రంగాలు. బెంజమిన్ బ్లూమ్ అనే ఆయన తన సహచరులతో కలిసి రూపొందించిన కొన్ని రంగాలు ఉన్నాయి, అవి ఏంటి అంటున్నారు. ఫస్ట్ వన్ ఏ జ్ఞానాత్మక రంగం, ఏ జ్ఞానాత్మక రంగం, బి భావావేశ రంగం, సి మానసిక చలనాత్మక రంగం, సి మానసిక చలనాత్మక రంగం. సో ఇవన్నమాట. ఇక్కడ వచ్చేసి ఆప్షన్ వన్ ఏబి అంటే ఏ అంటే ఏంటి? జ్ఞానాత్మక రంగం, భావావేశ రంగం. ఆప్షన్ టూ బి సి భావావేశ రంగం, మానసిక చలనాత్మక రంగం. ఆప్షన్ త్రీ ఏసి జ్ఞానాత్మక రంగం, మానసిక చలనాత్మక రంగం. ఆప్షన్ ఫోర్ ఏబిసి జ్ఞానాత్మక రంగం, మానసిక చలనాత్మక రంగం, భావావేశ రంగం అని ఇచ్చారు. సో బెంజమిన్ బ్లూమ్స్ అనే ఆయన తన అనుచరులతో కలిసి రూపొందించిన రంగం ఏంటి అంటే జ్ఞానాత్మక రంగం, భావావేశ రంగాన్ని ఆయన రూపొందించారు. ఆయన ఒక్కరే రూపొందించలేదు, ఈ రంగాలను అతని అనుచరులతో కూడా కలిసి రూపొందించడం జరిగిందనమాట. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ అమెరికాలో అమెరికాలోని ఎలిజబెత్ సిప్సన్ ఆర్ సిప్పన్, కొన్ని చోట్ల కొన్ని రకాలుగా అంటారనమాట. ఇది ఈమె ఈ ఈ పేరుని ఏ రంగాన్ని చెందిన లక్ష్యాలు రూపొందించారు అంటే అమెరికాలో ఎలిజబెత్ అనేవాళ్ళు ఏ రంగాన్ని ఏ రంగానికి చెందిన లక్ష్యాలు రూపొందించారంటే ఫస్ట్ వన్ జ్ఞానాత్మక రంగం, సెకండ్ వన్ భావావేశ రంగం, థర్డ్ మానసిక వికాసం, ఫోర్త్ మానసిక చలనాత్మక రంగం. సో ఎలిజబెత్ అనే వాళ్ళు ఏంటంటే మానసిక చలనాత్మక రంగాన్ని సంబంధించిన అంటే ఈ రంగానికి చెందిన లక్ష్యాలను వాళ్ళు రూపొందించడం జరిగిందనమాట. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ మానసిక చలనాత్మక రంగంలో మానసిక చలనాత్మక రంగంలోని లక్ష్యాలను రూపొందించిన ఆర్హెచ్ దావే ఏ దేశీయుడు? మానసిక చలనాత్మక రంగంలో లక్ష్యాలను రూపొందించిన ఆర్హెచ్ దావే ఏ దేశీయుడు అంటే ఏ దేశానికి చెందినవారు అంటున్నారు. First one America, second India, third Russia, fourth Britain. So మానసిక చలనాత్మక రంగంలోని లక్ష్యాలను రూపొందించిన ఆర్హెచ్ దేవే ఏ దేశీయుడు అంటే ఇండియాకు చెందిన ఆయన అనమాట. ఆర్హెచ్ దావే అని ఆయన ఇండియాకు చెందిన దేశ ఇండియాకు చెందిన మనిషి ఆర్ శాస్త్రవేత్త. నెక్స్ట్ వన్, క్రింది వానిలో జ్ఞానాత్మక రంగంలో లక్ష్యం. క్రింది వానిలో జ్ఞానాత్మక రంగంలోని లక్ష్యం, జ్ఞానాత్మక రంగంలో లక్ష్యం ఏంటి అంటున్నారు. ఫస్ట్ వన్ అవగాహన, సెకండ్ ప్రతిస్పందించటం అంటే ఏ అవగాహన, బి ప్రతిస్పందించటం, సి వ్యవస్థీకరణ, డి మూల్యాంకనం. జ్ఞానాత్మక రంగంలో లక్ష్యం ఏంటి క్రింది వానిలో? ఏ అవగాహన, బి ప్రతిస్పందించటం అనేది ఆప్షన్ వన్గా ఇచ్చారు. సెకండ్ వన్ బిసి అంటే ప్రతిస్పందించడం, వ్యవస్థీకరణ. థర్డ్ వన్ సిడి వ్యవస్థీకరించడం, మూల్యాంకనం. ఫోర్త్ వన్ డిఏ మూల్యాంకనం, అవగాహన. క్రింది వానిలో జ్ఞానాత్మక రంగంలో లక్ష్యం అన్నమాట. సో ఏంటివి అంటే మూల్యాంకనం, అవగాహన అనేవి వాటి యొక్క లక్ష్యం అన్నమాట. నెక్స్ట్ వన్, సంశ్లేషణ విశ్లేషణ అనే లక్ష్యాలు ఏ రంగానికి చెందినవి? సంశ్లేషణ విశ్లేషణ అనే లక్ష్యాలు ఏ రంగానికి చెందినవి? ఫస్ట్ వన్ జ్ఞానాత్మక రంగం, ఫస్ట్ వన్ జ్ఞానాత్మక రంగం. సెకండ్ వన్ మనోవికాస రంగం, సెకండ్ వన్ మనోవికాస రంగం. థర్డ్ వన్ మానసిక చలనాత్మక రంగం, థర్డ్ వన్ మానసిక చలనాత్మక రంగం. ఫోర్త్ వన్ భావావేశ రంగం, ఫోర్త్ వన్ భావావేశ రంగం. సంశ్లేషణ విశ్లేషణ అనే లక్ష్యాలు ఏ రంగానికి చెందినవి? అవి జ్ఞానాత్మక రంగానికి చెందినవి. నెక్స్ట్ వన్, ఏ రంగంలోని ఏ రంగంలోని లక్ష్యాలను మూల్యాంకనం చేయటం కష్టం?
నెక్స్ట్ వన్, ఏ రంగంలోని లక్ష్యాలను మూల్యాంకనం చేయటం కష్టం? ఏ రంగంలో లక్ష్యాలను మూల్యాంకనం చేయటం కష్టం అండి? ఫస్ట్ వన్ జ్ఞానాత్మక రంగం, సెకండ్ ఆప్షన్ భావావేశ రంగం, థర్డ్ వన్ మనోవికాస రంగం, ఫోర్త్ వన్ మానసిక చలనాత్మక రంగం. ఏ రంగంలోని లక్ష్యాలను మూల్యాంకనం చేయటం కష్టం? ఫస్ట్ వన్ జ్ఞానాత్మక రంగం, సెకండ్ వన్ భావావేశ రంగం, థర్డ్ వన్ మనోవికాస రంగం, ఫోర్త్ వన్ మానసిక చలనాత్మక రంగం. సో ఏ రంగంలో లక్ష్యాలు మూల్యాంకనం చేయటం కష్టం అంటే భావావేశ రంగంలోని లక్ష్యాలను మూల్యాంకనం చేయటం అనేది చాలా కష్టం. కరెక్ట్ ఆన్సర్ భావావేశ రంగం. నెక్స్ట్ వన్, విద్యార్థిలోని విద్యార్థిలోని హస్త నైపుణ్యాలు విద్యార్థిలోని హస్త నైపుణ్యాలు, చిత్రలేఖన నైపుణ్యాలు, వివిధ చలనా నైపుణ్యాలకు ప్రాధాన్యత వహించే రంగం. విద్యార్థిలోని హస్త నైపుణ్యాలు, చిత్రలేఖన నైపుణ్యాలు, వివిధ చలన నైపుణ్యాలకు ప్రాధాన్యత వహించే రంగం. విద్యార్థుల్లో హస్త నైపుణ్యాలు కానీ చిత్రలేఖన నైపుణ్యాలు కానీ వివిధ చలన నైపుణ్యాలు ఉంటాయి కదా, వాటికి ప్రాధాన్యత వహించే రంగం ఏంటి అనేది ఇక్కడ క్వశ్చన్ వచ్చింది. సో ఏంటి అది? ఫస్ట్ వన్ జ్ఞానాత్మక రంగం, సెకండ్ మనోవికాస రంగం, థర్డ్ మానసిక చలనాత్మక రంగం, ఫోర్త్ భావావేశ రంగం. సో విద్యార్థుల హస్త నైపుణ్యము, చిత్రలేఖన, ఇలాగ చలన నైపుణ్యాలు, చలన నైపుణ్యాలకు చెందింది ఏంటిది? మానసిక చలనాత్మక రంగం అనేది చలన నైపుణ్యాలకు ప్రాధాన్యత వహించే రంగం అనమాట. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మానసిక చలనాత్మక రంగం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో క్రింది వానిలో భావావేశ రంగానికి చెందిన లక్ష్యం. క్రింది వానిలో భావావేశ రంగానికి చెందిన లక్ష్యం ఏంటిది? ఫస్ట్ వన్ అనుకరణ, సెకండ్ వన్ ప్రతిస్పందించడం, థర్డ్ వన్ సంశ్లేషణ, ఫోర్త్ వన్ సహజత్వం. క్రింది వానిలో భావావేశ రంగానికి చెందిన లక్ష్యం ఏమిటి అంటే ఫస్ట్ వన్ అనుకరణ, సెకండ్ వన్ స్పందించటం ఆర్ ప్రతిస్పందించటం ప్రతిస్పందించటం, థర్డ్ వన్ సంశ్లేషణ, ఫోర్త్ వన్ సహజత్వం. సో క్రింది వాళ్ళ భావావేశ రంగానికి చెందిన లక్ష్యం ఏంటంటే ప్రతిస్పందించటం. ప్రతిస్పందించడం అనేది భావావేశ రంగానికి చెందిన లక్ష్యం అన్నమాట. నెక్స్ట్ వన్, విలువ కట్టటం విలువ కట్టటం శీలస్థాపనం ఏ రంగానికి చెందిన లక్ష్యాలు? విలువ కట్టటం, శీలస్థాపన ఏ రంగానికి చెందిన లక్ష్యాలు? ఫస్ట్ వన్ జ్ఞానాత్మక రంగం, సెకండ్ వన్ మానసిక చలనాత్మక రంగం, థర్డ్ వన్ భావావేశ రంగం, ఫోర్త్ వన్ మనోవికాస రంగం. విలువ కట్టడం, శీలస్థాపన అనేవి ఏ రంగానికి చెందిన లక్ష్యాలండి? ఫస్ట్ వన్ జ్ఞానాత్మక రంగం, సెకండ్ మానసిక చలనాత్మక రంగం, ఫోర్త్ భావావేశ రంగం, మనోవికాస రంగం. ఏ ఏ రంగానికి చెందిన లక్ష్యం ఇది? విలువ కట్టడం, శీలస్థాపన అని భావావేశ రంగానికి చెందిన లక్ష్యం అన్నమాట. నెక్స్ట్ వన్, క్రింది వానిలో క్రింది వానిలో మానసిక చలనాత్మక రంగానికి చెందిన లక్ష్యం. క్రింది వానిలో మానసిక చలనాత్మక రంగానికి చెందిన లక్ష్యం. ఫస్ట్ వన్ గ్రహించటం, సెకండ్ వన్ అనుకరణ, ఫోర్త్ వన్ విలువ కట్టటం, సారీ థర్డ్ వన్ విలువ కట్టడం, ఫోర్త్ వన్ వినియోగం. క్రింది వానిలో మానసిక చలనాత్మక రంగానికి చెందిన లక్ష్యం గ్రహించటం, అనుకరణ, విలువ కట్టడం, వినియోగం. మానసిక చలనాత్మక రంగానికి చెందిన లక్ష్యం ఏంటంటే అనుకరణ. నెక్స్ట్ వన్ సునిశితత సునిశిత సునిశిత సహజత్వం అనేవి ఏ రంగానికి చెందిన లక్ష్యాలు? సునిశిత సహజత్వం అనేవి ఏ రంగానికి చెందిన లక్ష్యాలు? ఫస్ట్ మానసిక చలనాత్మక రంగం, సెకండ్ మనోవికాస రంగం, థర్డ్ భావావేశ రంగం, ఫోర్త్ జ్ఞానాత్మక రంగం. సో సునిశిత అనేది, సహజత్వం అనేది మానసిక చలనాత్మక రంగానికి చెందిన లక్ష్యాలన్నమాట. నెక్స్ట్ వన్ విద్యార్థి సంసర్గం మాన పట్టికను వ్యాఖ్యానిస్తాడు. ఇది ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ? విద్యార్థి సంసర్గమాన పట్టికను వ్యాఖ్యానిస్తున్నాడు, కానీ అది ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ అని అడుగుతున్నారు. ఫస్ట్ వన్ జ్ఞానం, సెకండ్ అవగాహన, థర్డ్ వినియోగం, ఫోర్త్ నైపుణ్యం. అగైన్ ఫస్ట్ జ్ఞానం, సెకండ్ అవగాహన, థర్డ్ వినియోగం, ఫోర్త్ నైపుణ్యం. విద్యార్థి సంసర్గమాన పట్టికను వ్యాఖ్యానిస్తున్నాడు అంటే అది ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ? అవగాహన అనే లక్ష్యానికి చెందిన సృష్టీకరణ అన్నమాట. నెక్స్ట్ క్రింది వానిలో క్రింది వానిలో అవగాహన లక్ష్యానికి చెందిన సృష్టీకరణ. క్రింది వానిలో అవగాహన లక్ష్యానికి చెందిన సృష్టీకరణ. ఫస్ట్ విద్యార్థి విలక్షణ మాంత్రికులను అవిలక్షణ మాంత్రికులను వేరు చేస్తారు. విద్యార్థి ఏం చేస్తారు? విలక్షణమైన మాంత్రికులను అలాగే అవిలక్షణ మాత్రికలను, మాత్రికలు ఉంటాయి కదండి, మాత్రికలు అనే సమ్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించిన విలక్షణ మాత్రికలను అలాగే అవిలక్షణ మాత్రికలను వేరు చేస్తారనమాట. సెకండ్ విద్యార్థి a to the power minus one సూత్రానికి సూత్రాన్ని జ్ఞప్తి తెచ్చుకుంటారు. A to the power minus one అనే సూత్రాన్ని జ్ఞప్తికి తెచ్చుకుంటాడు. అలాగే విద్యార్థి ఉదాహరణల ద్వారా sine square theta plus cos square theta is equal to one అనే సామాన్యీకరణాన్ని చేస్తాడు. నెక్స్ట్ వచ్చేసి విద్యార్థి ఇచ్చిన కొలతలతో పరివృత్తాన్ని గీస్తాడు. ఇక్కడ ఏంటిది? ఈ క్రింది వాళ్ళ అవగాహన లక్ష్యానికి చెందిన సృష్టీకరణ ఏంటంటే వి విద్యార్థి ఉదాహరణల ద్వారా సైన్ స్క్వేర్ టీటా కా plus cos square theta is equal to one అనే సామాన్యీకరణాన్ని చేస్తారనమాట. ఇదేంటంటే అవగాహన లక్ష్యానికి చెందిన సృష్టీకరణ. నెక్స్ట్ విద్యార్థి విద్యార్థి సన్నిహిత సంబంధం అంటే సన్నిహిత సంబంధం ఉన్న భావాలను భావనలను విచక్షణ చేస్తాడు. ఇది ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ? ఫస్ట్ వన్ జ్ఞానం, సెకండ్ వినియోగం, థర్డ్ నైపుణ్యం, ఫోర్త్ అవగాహన. విద్యార్థి సన్నిహిత సంబంధం ఉన్న భావనలను విచక్షణ చేస్తాడు అనేది అవగాహనకు చెందిన లక్ష్యానికి చెందిన సృష్టీకరణ అనమాట. నెక్స్ట్ వన్ విద్యార్థి ఫలితాలను అంచనా వేస్తాడు. విద్యార్థి ఫలితాలను అంచనా వేస్తాడు. ఇది ఏ రంగానికి చెందిన సృష్టీకరణ?
జ్ఞానాత్మక రంగం, భావావేశ రంగం, మనోవికాస రంగం, మానసిక చలనాత్మక రంగం. సో విద్యార్థి ఫలితాలను అంచనా వేస్తాడనేది జ్ఞానాత్మక రంగానికి చెందిన సృష్టీకరణ. సో ఇక్కడతో ఏంటంటే బోధనా లక్ష్యాలు అనే టాపిక్, మ్యాథ్స్ మెథడాలజీలోని బోధనా లక్ష్యాలు అనే టాపిక్లో ట్వంటీ ఫైవ్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. రిమైనింగ్ బిట్స్ నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.